భాగ్యనగరంలో బోనాల వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఆగస్టు నాలుగు వరకు ఉత్సవాలు కొనసాగనున్నాయి. గోల్కొండలోని జగదాంబిక అమ్మవారు తొలి బోనం అందుకున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గోల్కొండ కోటలో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ రోజు ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఇల్లం చప్పుళ్ళు, పళ్ళెం మోతల మధ్య భక్తుల దరువుల సవ్వళ్ల మధ్య గోల్కొండ కోట మారు మోగుతోంది. మనం ప్రత్యేకంగా చూసినట్లయితే పోతరాజు దృశ్యాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయని చెప్పొచ్చు. పోతురాజుల విన్యాసాలతో అమ్మవారి భక్తులు కనువిందు చేస్తున్నారు. పోతురాజుల్ని అమ్మవారికి సోదరుడుగా కూడా భావిస్తుంటారు. ఒళ్ళంతా పసుపు రాసుకొని హోమంతా ఉన్న రూపంలో దర్శించేటటువంటి పోతురాజు ఆ అమ్మవారిని కాపలి కాసే సోదరుడుగా కూడా చెప్తుంటారు. పోతురాజు వెంట రాగా భక్తులంతా కూడా బోనాలను ఎత్తుకొని ఎంతో వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో గోల్కొండ కోట వైపు నడిచినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మహిళలు తలపై బోనాలను ఎత్తుకొని ఆ చల్లని తల్లికి బోనాలు సమర్పించుకునేందుకు భారీగా ఉదయం నుంచి గోల్కొండ కోటకు తరలి వస్తున్నారు. ఇక ఈ రోజు ఉదయం పదకొండు గంటల సుమారుగా ప్రభుత్వం వైపు నుంచి గోల్కొండ కోటలో కొలువైనటువంటి జగదాంబిక అమ్మవారికి ప్రభుత్వం వైపు నుంచి మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు. ఆ తర్వాత లంగర్ హౌస్ నుంచి పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు. లంగర్ హౌస్ నుంచి అమ్మవారి ఉత్సవ విగ్రహాలు పటాలతో కూడినటువంటి ఊరేగింపు గోల్కొండ కోటకు చేరుకుంది. ఊరేగింపు కూడా ఎంతో వైభవంగా.
ముల్లో కాలేలేటి దేవి దుర్గమ్మ, మమ్ముల కాపాడే తల్లివి నీవే మాయమ్మ. ఆషాఢ మాసాన అమ్మవారి జాతర, లష్కర్ బోనాల పండుగ చేయగా. అదే ఆషాఢ మాసాన అమ్మవారి జాతర, లష్కర్ బోనాల పండుగ చేయగా. బోనం బోనం బోనాల పండుగ, బోనం బోనం బోనాల పండుగ, భోగ భాగ్యాలనిచ్చే తల్లివి నీవేగా. అరే అరే ఆషాఢ మాసాన అమ్మవారి జాతర, లష్కర్ బోనాల పండుగ చేయగా. డప్పుల సప్పులతో దరువేసి ఆడంగా, బోనమెత్తి శివసత్తులు సిగాలే ఊగంగా. అరే అరే డప్పుల సప్పులతో దరువేసి ఆడంగా, బోనమెత్తి శివసత్తులు సిగాలే ఊగంగా. ఈరగోల పట్టుకొని పోత రాజులాడంగా, మఠం కుండలెత్తుకొని సాకలే ఓయంగా చీర సారెలతో ఒడి బియ్యం పోయంగా.
ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాల ఉత్సవాలు ప్రారంభమయ్యని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఆది లేదా గురువారాల్లో బోనాల ఉత్సవాలు నిర్వహిస్తారు. మరి ఈసారి బోనాల ఉత్సవాలు చాలా శోభాయమానంగా ఉన్నాయని చెప్పొచ్చు. బోనాల ఉత్సవాల నిర్వహణ కావచ్చు, అదేవిధంగా ఈసారి బోనాలు మీకు ఎలా అనిపిస్తుంది, బోనాల ప్రత్యేకత ఏంటంటారు?
నా పేరు సరిత అమ్మ. నేను AP పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఎస్పీగా చేస్తున్నాను. మహిళా రక్షణ విభాగానికి సైబర్ క్రైమ్స్కి ఎస్పీగా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరం గోల్కొండలో ఇంత ప్రతిష్టాత్మకంగా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జగదాంబిక అమ్మవారి బోనాలు పర్వదిన సందర్భంగా కుమ్మర్ల తొలి బోనం ఎత్తడానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారిని యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మనం కొలుచుకుంటాం. అట్లాంటి శక్తికి ప్రతిరూపమైన ఈ గోల్కొండ జగదాంబిక అమ్మవారి బోనం ఎత్తడం అనేది ప్రతి ఆడవారికి, అది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి వా- ఆడవారికి చాలా అదృష్టంగా భావిస్తూ ఉండడం జరుగుతుంది. ఈ రోజు నాకు అదృష్టం కలిగినందుకు ఆ అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పోలీస్ ఆఫీసర్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ నేరరహిత వాతావరణంలో చాలా సుభిక్షంగా ఆనందంగా ఉండాలి. ముఖ్యంగా మహిళలు, పిల్లలు నేరరహిత వాతావరణంలో చాలా ఆనందంగా ఉండాలని ఒక పోలీస్ ఆఫీసర్గా కోరుకుంటున్నాను.
ఆ గోల్కొండలో జరిగే బోనాల ఉత్సవాలు అనేవి చాలా ప్రత్యేకం అని చెప్పొచ్చు. ప్రతి ఏటా కూడా బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో తొలి ఆదివారం లేదా గురువారం ఈ యొక్క బోనాల ఉత్సవాలు నిర్వహించడం అనేది అత్యంత ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆడపడుచులు ప్రత్యేకంగా తలపైన పసుపు కుండలతో కూడినటువంటి బోనాల ఉత్సవ బోనాలను తలపైకి ఎత్తుకుని అమ్మవారికి బోనాన్ని సమర్పించుకోవడానికి అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఆలయానికి తీసుకెళ్తారు. శివసత్తుల విన్యాసాలు, అదేవిధంగా పోతురాజుల నృత్యాలు అనేవి ఈ యొక్క బోనాల ఉత్సవాల్లో చాలా ప్రత్యేకం అని చెప్పొచ్చు. ఆడపడుచులు అమ్మవారికి బోనాలను సమర్పిస్తే కనుక తాము కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఈ యొక్క గోల్కొండలో కొలువైనటువంటి జగదాంబిక అమ్మవారి బోనాల ఉత్సవాలు ఎంతో వైభవంగా సాగుతుంటాయి. ఆ చల్లని తల్లిని దర్శించుకునేందుకు ఏటా వేలాది మంది భక్తులు ఇక్కడికి భారీగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం చూడు చూస్తున్నాం మహిళలంతా కూడా తలపైన పసుపు బోనాలను పెట్టుకునేటువంటి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నటువంటి చూస్తున్నాం. కాళ్ళకు పసుపు ధరించి తలపైన పసుపు బోనాన్ని తీసుకువెళ్ళి ఆ చల్లని తల్లికి ఈ యొక్క బోనాన్ని సమర్పించినట్లయితే కనుక ఆ అమ్మ మనల్ని కాపాడుతుంది అనేది భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలోనే దశాబ్దాలుగా గోల్కొండ కోటలో బోనాల వేడుకలు ఎంతో వైభవంగా సాగుతున్నాయి. ఏటా గోల్కొండ కోటలో బోనాల ఉత్సవాలు ప్రారంభమైన తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర గుళ్ళలో కూడా ఈ యొక్క బోనాల ఉత్సవాలు అనేవి సాగుతాయి. ఇక ఈ సంవత్సరం దాదాపు పదకొండు గంటల సమయంలో ప్రభుత్వం తరఫున మనకి కొండా సురేఖ ఈ యొక్క గోల్కొండలో కొలువైనటువంటి జగదాంబిక అమ్మవారికి పట్టు వస్త్రాలను కూడా సమర్పిస్తున్నారు. ఇక లంగర్ హౌస్ నుంచి ఈ యొక్క ఊరేగింపు ఏదైతే అమ్మవారి ఘటాలతో వస్తున్నటువంటి ఊరేగింపు అత్యంత శోభాయమానంగా కూడా మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.
పుట్టలు నీవే మైసమ్మా, నీ భక్తుల పూజలందుకోవమ్మా. ముల్లో కాలేలేటి దేవి దుర్గమ్మా, మమ్ముల కాపాడే తల్లివి నీవే మాయమ్మా. ఆషాఢ మాసాన అమ్మవారి జాతర, లష్కర్ బోనాల పండుగ చేయగా. అదే ఆషాఢ మాసాన అమ్మవారి జాతర, లష్కర్ బోనాల పండుగ చేయగా. బోనం బోనం బోనాల పండుగ, బోనం బోనం బోనాల పండుగ, భోగ భాగ్యాలనిచ్చే తల్లివి నీవేగా. అరే అరే ఆషాఢ మాసాన అమ్మవారి జాతర,
నా పేరు నడుగుల జయంతరావు, తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం అధ్యక్షుడిని. ఈ యొక్క బోనాల కార్యక్రమము కుమ్మర్ల తొలి బోనం హక్కు కాబట్టి కుమ్మర్ల ఏ గ్రామంలో అయినా కానీ బోనం చేయడం అనేది ఆనవాయితీ. కాబట్టి ఈరోజు తొలి బోనం జాతర గోల్కొండ నుంచి ప్రారంభమవుతుంది. అట్లాగే ట్యాంక్ బండ్ మీద రెండు గంటల నుంచి బోనాలు ఉంటాయి. అక్కడ కనీసం పదివేల మంది గ్యాదరింగ్ ఉంటుంది. కాబట్టి కుమ్మర్ల తొలి బోనం జాతర మేము చేస్తున్నాము. ఇది అనాది నుంచి వస్తున్నటువంటి అష్టాదశ శక్తి పీఠాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మా కుమ్మర ఆడపడుచు. ఆ అమ్మవారికి బోనం చేయడం అంటే మా ఆడపడుచును మేము గౌరవించుకున్నట్లు. కాబట్టి కుమ్మర్లే గ్రామ దేవతల దగ్గర పూజారులు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయాలన్నటువంటి దృక్పథంలో ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. మరి అందరూ ఆరోగ్యంగా ఉండాలి, కుండలోనే బోనం ఎక్కియాలి, కుండలోనే నైవేద్యం పెడితేనే అమ్మవారికి ఇష్టం. కాబట్టి మేము అందరం కూడా కుండలోనే బోనం చేస్తున్నాం. అట్లాగే మట్టి పాత్రలు ఆరోగ్యానికి మంచిది. ప్రతి ఒక్కరు కూడా మట్టి పాత్రలనే వాడాలి, మట్టి కుండలో నీళ్లు తాగాలి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము, పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని
తీర్చే తల్లులే మీరమ్మా. అరే అరే ఆషాఢ మాసాన అమ్మవారి జాతర, లష్కర్ బోనాల పండుగే చేయగా. సర్కారే సంబురంగ దేవతలను కొలువంగా, సకల జనులు ఘటాలెత్తి పండుగే చెయ్యంగా, అరెరెరెరె సర్కారే సంబురంగ దేవతలను కొలువంగా, సకల జనులు ఘటాలెత్తి పండుగే చెయ్యంగా, గండ దీపాల వెలుగు చీకట్లను చీల్చంగా, గండాలను వాపంగా రథమెక్కి వచ్చెనుగా, అవతారమెత్తి అమ్మ దుష్టుల శిక్షించంగా, జగమంతా సుభిక్షంగా వర్ధిల్లుతుండెనుగా. కుంకుమ పసుపుతో నీ పటాలే వేయంగా, కొబ్బరికాయలు కొట్టి నిమ్మ దండలేయంగా, అరే అరే కుంకుమ పసుపుతో నీ పటాలే వేయంగా, కొబ్బరికాయలు.